వానైనా వరదైనా మీరు బయటకు వస్తారా లేదా అని గోలగోల చేశాడండి అభి. ఇంతకీ ఎక్కడికి అనుకుంటున్నారు? అభిస్ ఫేవరెట్ Decathlonకి. ఇక్కడ walking, running, yoga, cricket, basketball, football, mountain sports, swimming, golf, వామ్మో చాలా స్పోర్ట్స్ రిలేటెడ్ థింగ్స్ పెట్టారండి. ఎలా పెట్టారో ఏంటో. అందుకేనేమో Decathlonకి number 1 largest sports retailer store అని పేరు వచ్చింది. ఇక్కడ women, men's wear, kids wear చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇంతకీ అభి ఇక్కడికి రావడానికి ఎందుకు గోల్ చేశాడో తెలుసా? ఇక్కడ కొన్ని సైకిల్స్ పెడతారు, కిడ్స్ సైక్లింగ్ చేసుకుంటారు, స్కేటింగ్ చేస్తారు. ఇంకా అందరూ కూడా ఫుట్బాల్, క్యారమ్ బోర్డు, ఇంకా ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ రిలేటెడ్ ఐటమ్స్తో అందరూ ఆడుతూ ఉంటారు. అందుకే అభికి ఇది ప్లేస్ చాలా ఇష్టం. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా సెకండ్ హ్యాండ్ సైకిల్స్ పెట్టారండి సేల్కి. అభి అయితే ట్రంప్లిన్లో ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. అంతేనండి ఈ రోజుకి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.